సముద్ర మండలము, అనంతపురం జిల్లా. మా ఇంటి పక్క నుండి రాధమ్మ అనే ఆమె ఇద్దరు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారని, మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అబార్షన్ చేయించుకొని ఆపరేషన్ చేయించుకోవాలని హాస్పిటల్కి వచ్చింది. వాళ్ళు స్కానింగ్ చేసి రిపోర్ట్ చూసి అబార్షన్ చేసి ఆపరేషన్ చేయాలి కదా, అదంతా ఏం చేయకోకుండా బయట సరే లోనికి ఆపరేషన్ థియేటర్ లేదు పోయి బయటకు వచ్చి ఆపరేషన్ థియేటర్ లేదు పోయి ఏం చేసినారు, బయటకు వచ్చి నో మోర్ అమ్మాయి చనిపోయిందని చెప్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. అంటే మాకేం సమాధానం? వాళ్ళు స్కానింగ్ అన్ని చేసిన తర్వాత కదా అమ్మాయిని పరీక్షించి అబార్షన్ చేసి ఆపరేషన్ చేయాలి. లేదు డైరెక్ట్ తోలపై చనిపోయిందంటే మాకెవరు సమాధానం చెప్పేది? ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, సంవత్సరం పిల్లోడు, రెండున్నర సంవత్సరం పాప.
అంత అధ్వానంగా చేసిర్రే మీరు.
వాళ్ళకి ఎవరు న్యాయం చేస్తారు? ఏమి వాళ్ళ బాధ్యత ఏమి? వాళ్ళ వీళ్ళ ఆయన లేడు, ఈమె ముసలాయమ, ఆయన భర్త ఉన్నాడు.
మేం చేయలే.
వాళ్ళు ఎవరు లేకోకుండా పిల్లల్ని ఎవరేం చేస్తారు? ఆ పిల్లలకు న్యాయం చేయాలి ఈ హాస్పిటల్, కృపా హాస్పిటల్, శ్రీ కృపా హాస్పిటల్ వాళ్ళే బాధ్యత వహించాల.
ఇప్పుడు ఆపరేషన్ ఎవరు చేయమన్నారు?
లేదంటే అబార్షన్ వాళ్ళు చేస్తా, పిండం బాగలేకుంటే అబార్షన్ చేసి ఆపరేషన్ చేస్తామన్నారు.
అదే అమ్మా, ఇంతకుముందు ఎవరన్నా డాక్టర్?
ఏం లేదు.
హలో.
ఏం లేదు, వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ఆయా చూపించింటే ఆ పిండం బాగలేదంటే ఇక్కడ తోలుకొచ్చినారు.
నువ్వే ఈడ.
ఇక్కడ తోలుకొచ్చిన తర్వాత వాళ్ళు స్కానింగ్ చేసి ఆ తర్వాత పిండం బాగలేదా బాగుందా వేరే హాస్పిటల్లో చెప్పింటే నిజమా అబద్ధమా అని చూసి కదా వాళ్ళు చేయాల్సింది. Direct operation.
చేయాలి కదా.